హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. నేను మీ వాణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి dry fruits laddu. Healthy and టేస్టీగా ఉండే ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డుని ఏ విధంగా తయారు చేసుకుందాము అనేది అయితే ఈ వీడియోలో చూసేద్దాం. ఇంకెందుకండి ఆలస్యం, ముందుగా అయితే వీడియోలోకి వెళ్దాం పదండి. ముందుగా అయితే ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డూని తయారు చేసుకోవడానికి మనకు కావలసిన పదార్థాలు వచ్చేసి బాదాం, వీటన్నింటినీ కూడా ఒక పావు కప్పు వరకు ఇట్లా తీసుకుంటే సరిపోతుంది. కాజు, పల్లీలు, గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ గింజలు, ఇవి వచ్చేసి పొద్దుతిరుగుడు గింజలు, వీటన్నింటినీ కూడా మనం తీసుకుని ఇట్లా పక్కన పెట్టుకోవాలి. అట్లాగే ఒక పావు కప్పు నువ్వులు, ఒక పావు కప్పు ఇవి వచ్చేసి అవిసె గింజలండి. అవిసె గింజలు వీటితోని కారం పొడి కూడా తయారు చేసుకుంటారు. అవిసె గింజలు ఇవి కూడా ఒక పావు కప్పు. వీటన్నింటినీ కూడా తీసుకొని మనం పక్కనైతే పెట్టేసుకుందాము. ముందుగా అయితే స్టవ్ వెలిగించేసుకొని ఈ విధంగా ఏదైనా ఒక బాండిని అయితే పెట్టేసుకుందాం. బాండి మనకు కొద్దిగా వేడెక్కాలి. బాండి వేడెక్కిన తర్వాత దీనిలోనికి నువ్వులనైతే వేసుకొని మనం ఫ్రై చేసుకుందాం. వీటికి కొద్దిసేపు వేడి తగిలితే ఇవి చిటపటలాడుతుంటాయి, ఇవి వేగిపోతాయి. ఎక్కువసేపు ఉంచామనుకోండి మాడిపోయి మనకు టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది. కాబట్టి కొద్దిసేపు అలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోనికి అవిసె గింజలను కూడా వేసుకొని వేయించుకుందాం. ఇవి కూడా సేమ్ నువ్వుల్లాగే తొందరగా అయితే ఫ్రై అయిపోతాయి. వీటిని కూడా వేయించుకొని మనం పక్కనైతే తీసేసుకుందాం. వీటన్నింటినీ కూడా మనం చల్లార్చుకోవాలి. పక్కన తీసేసుకొని ఇప్పుడు ఇదే బాండీలోనికైతే మనం పల్లీలను కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఈ అవిసె గింజలు అనేవి హెల్త్కి అయితే చాలా మంచివి. ఈ అవిసె గింజలు ఆయిల్ తయారు చేసుకుని హెయిర్కి అయితే అప్లై చేసుకుంటారు కదా, హెయిర్ గ్రోతింగ్కి చాలా యూజ్ అవుతాయి. అలా మనం హెయిర్కి మనకు అవుట్ సైడ్ కాకుండా ఈ విధంగా మనము తినేటట్టు తీసుకున్నాం అనుకోండి, హెల్త్కి అయితే చాలా మంచిది. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ లడ్డుని తయారు చేసుకునేటప్పుడు ఇవన్నీ వేయించుకునేటప్పుడు ఇవన్నీ కూడా మాడిపోకుండా మనం మంటని సిమ్లో ఉంచుకొని వీటిని చక్కగా అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇవన్నీ కూడా మనకు చక్కగా అయితే ఫ్రై అయిపోయాయి. వీటిని కూడా తీసి పక్కనైతే పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇదే బాండిలోనికైతే కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ అట్లా నెయ్యినైతే ఈ విధంగా వేసుకుందాం. నెయ్యి మనకు కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు దీంట్లోనికి కాజులను వేసుకొని మనం చక్కగా అయితే ఫ్రై చేసేసుకుందాము. ఈ లడ్డు చేసేటప్పుడు నేను ఒక చిన్న మిస్టేక్ అయితే చేశాను. ఆ మిస్టేక్ అయితే మీరు చేయకండి. ఏంటనేది నేను లడ్డు ప్రిపేర్ చేసేటప్పుడు అయితే చెప్తాను. ఇవన్నీ కూడా మనకు చక్కగా అయితే ఫ్రై అయిపోయాయి కదా, వీటిని అయితే మనం ఒక గిన్నెలోనికి తీసుకొని వీటన్నింటిని కూడా చల్లార్చుకుందాము. ఇప్పుడు ఇదే బాండీలోనికైతే ఇప్పుడు మనం బాదాంను కూడా వేసుకొని వాటిని కూడా చక్కగా అయితే ఫ్రై చేసేసుకుందాము.
ఇవి అన్నీ కూడా డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కాబట్టి లడ్డు పిల్లలకి హెల్త్కి అయితే చాలా మంచిది. పిల్లలకు మనము బాదం తినండి, కాజు తినండి, అవి తినండి అంటే వాళ్ళకు టైం ఉండదు తినడానికి. ఈ విధంగా మనం చేసి పెట్టామనుకోండి హెల్త్కి అయితే చాలా మంచిది. లడ్డును ఎవరైనా సరే తినచ్చు, చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు ఎవరైనా సరే తీసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ప్రెగ్నెంట్గా ఉండే లేడీస్ మాత్రము ఇందులో నువ్వులు అట్లాగే అవిసె గింజలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు మాత్రము ఇవి అవాయిడ్ చేసేసి మిగతావన్నీ వేసుకొని అయితే లడ్డు చేసుకోవచ్చు. ఎందుకంటే అవి వేడి చేస్తాయి కాబట్టి అవి తినకపోవడమే మంచిది. ఇప్పుడు దీంట్లోనికే గుమ్మడి గింజలు అట్లాగే ఈ సన్ఫ్లవర్ సీడ్స్ని కూడా వేసేసుకొని మనం ఫ్రై అయితే చేసేసుకుందాం. ఇవన్నింటినీ కూడా పక్కన తీసుకొని చల్లార్చుకుందాము. ఇప్పుడు ఈ అవిసె గింజల్ని మనము కొద్దిగా అయితే మనం మిక్సీకి అయితే పట్టేసుకుందాము. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరక బరకగా అయితే. ఇప్పుడు గుమ్మడి గింజలు, పుచ్చ గింజలు, అట్లాగే అవిసెలు గింజలు మనం పౌడర్ చేసాం కదా వాటిని, అట్లాగే పల్లీల పొట్టంతా తీసేసి పల్లీలను దీంట్లోనికి వేసేసాను. నువ్వులు కూడా అట్లాగే వేసేసాను, పౌడర్ చేయలేదు. ఇప్పుడు దీంట్లోనికే కాజును కూడా ఈ విధంగా రెండుగా అయితే ఈ విధంగా విడగొట్టి చిన్న ముక్కలుగా చేసి అయితే దీంట్లోనికైతే వేసేసుకున్నాను. అట్లాగే బాదంను కూడా ఇట్లా హాఫ్గా అయితే ఇట్లా కట్ చేశాను. వాటన్నింటిని కూడా వేశాను. వీళ్ళకి పిల్లలకి లడ్డు కలర్ఫుల్గా కనబడితే చాలా బాగుంటుంది కాబట్టి వీటన్నింటిని మిక్సీకి పట్టకుండా నేను ఈ విధంగా చేసి అయితే పక్కనైతే పెట్టేశాను. ఇప్పుడైతే దీన్ని లడ్డు చేయడానికి నేను బెల్లాన్ని అయితే వాడట్లేదండి. ఈ పచ్చి ఖర్జూర దీంట్లో విత్తనాలను అన్నింటినీ తీసేసి ఈ విధంగా మిక్సీకి అయితే పట్టాను. ఇది పిల్లలకి హెల్త్కి అయితే చాలా మంచిది. ఖర్జూరాలో ఐరన్ అనేది పుష్కలంగా ఉంటుంది కాబట్టి హీమోగ్లోబిన్ని పెంచుతుంది రక్తంలో. కాబట్టి బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు ఖర్జూర తిన్నారనుకోండి చాలా మంచిది. దీంట్లో ఫైబర్ కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ మిక్సీకి పట్టుకున్న ఖర్జూరాన్ని ఈ డ్రై ఫ్రూట్స్లోనికి వేసేసి మొత్తం అంతా కూడా చాలా చక్కగా అయితే దీన్ని కలిపేసుకోవాలి. మనకు బెల్లం లేకుండానే ఖర్జూరతోని లడ్డు అయితే మనం మిక్స్ చేసుకోవాలి. ఇది మిక్స్ చేసేటప్పుడు ఏమైంది అంటే ఈ పొద్దుతిరుగుడు విత్తనాలు ఏవైతే ఉన్నాయో అవి లడ్డు కడుతుంటే కొంచెం చేయికి కుచ్చుకున్నట్టు కొంచెం ఇబ్బందిగా అయితే అనిపించింది. అవి వాటిని కూడా కొంచెం మిక్సీకి అట్లా బరక బరకగా పడితే బాగుండేది అనిపించింది. మీరైతే మిక్సీకి పట్టే వేసుకోండి. నేనైతే ఇప్పుడు వాటిని అయితే ఈ విధంగా ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా అయితే లడ్డు అయితే కట్టేశాను. మిగతా వాటన్నింటినీ కూడా నేను అట్లాగే లడ్డూలుగా అయితే ప్రిపేర్ చేశాను. హెల్దీ అండ్ టేస్టీగా ఉండే డ్రై ఫ్రూట్స్ లడ్డు అయితే మనకు రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని మంచి వీడియోస్తో అయితే మీ ముందుంటాను. Thank you for watching. మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.